Hello friends, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసి Narapally, వరంగల్ హైవేకి జస్ట్ 500 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది మొత్తం ఇందులోనే మంచి లొకేషన్. ఇది హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. మనకు జస్ట్ 500 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మన ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఏదో ఒక రోజు మీరు కొనే బడ్జెట్లో కూడా ఖచ్చితంగా మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అటువంటి వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఇప్పుడైతే వీడియో మొత్తం చూసేద్దాము. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది టీవీ యూనిట్, ఇది dining hall, puja room, kitchen. మనకి ఇది మొత్తం వచ్చేసి 125 గజాలు, ఈస్ట్ ఫేసు. ఇల్లు అయితే చాలా బాగుంది, చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారు వీళ్ళు. సో ఇల్లు మొత్తం చూడండి. మనకు ఒకటి కామన్ టాయిలెట్ ఇచ్చారు. ఇది ఒకటి చిల్డ్రన్ బెడ్రూము. ఫాల్ సీలింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. లైట్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. చాలా బాగుంది ఇల్లు అయితే. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూము. ఇక్కడ వచ్చేసి మనకు అటాచ్డ్ ఒకటి బాత్రూమ్ ఇచ్చారు. చాలా బాగుంది ఇల్లు. వరంగల్ హైవేకి జస్ట్ 500 మీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. చాలా దగ్గరలో ఉంటుంది ఇది హైవేకి లొకేషను. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో చూసుకుందాము. కింద మనం రెంట్కి ఇచ్చి ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఉండొచ్చు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోరు. ఇది పీవీసీ ఫాల్ సీలింగ్, చాలా బాగుంటుంది. వాటర్ ప్రూఫింగ్ అన్నట్టు అది. వర్షం పడినా జల్లు పడినా కూడా ప్రాబ్లం ఏం రాదు. తడిసినా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం రాదు దానివల్ల. ఇది ఫస్ట్ ఫ్లోర్లో హాలు. ఇది చూసుకోండి, చాలా పెద్దగా ఉంది హాల్ వచ్చేసి. మనకు ఎంట్రన్స్ మొత్తం లైట్స్, ఫాల్ సీలింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది వర్క్. మనకి ఇక్కడ పూజా రూము, ఓపెన్ కిచెన్ ఇచ్చారు మనకు పైన. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కొనే బడ్జెట్లో కూడా ఖచ్చితంగా వస్తుంది వీడియో ఏదో ఒక రోజు మీ బడ్జెట్లో కూడా. మన దాంట్లో commercial properties, rental properties, resale houses తక్కువకి వచ్చేటివి కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాంటి మీ బడ్జెట్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు మిస్ అవుతారు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. అందుకని మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మనము మెటీరియల్ కాంట్రాక్ట్ కూడా చేసిస్తాము, బుకింగ్ కూడా చేసిస్తాము. ఎవరికైనా ఓపెన్ ప్లాట్ ఉంటే బోడుప్పల్, చెంగిచెర్ల, Narapally ఈ ఏరియాలో మీకు ఓపెన్ ప్లాట్ ఉంటే మేము మెటీరియల్ కాంట్రాక్ట్ కూడా చేసిస్తాము. మీకు ఎవరికైనా బుకింగ్ కావాలన్నా చేసిస్తాము. ఇంకెవరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇల్లు అయితే చాలా బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone.